స్వామి ఊర్ల మీద గణపతిగా ఉండ్రాలే సేరమ్మ. అయ్యో శాల మీద గణపతికి సరగాలే సేరమ్మ, ఆ ఊర మీద గణపతికి ఉండ్రాలే సేరమ్మ. ఏ ఏ శాల మీద గణపతికి సరగాలే సేరమ్మ, ఆ ఊర్లోన గణపతికి ఉండ్రాలే సేరమ్మ. ఆ కూర్చోమని గణపతికి కుడుమూలే సేరమ్మ, ఆ విఘ్నేశాని పూజ ఇంపుగా చేసో. అయ్యా గణపతిని పూజ గణముగా చేసో, గణముగా చేసో. ఏ విఘ్నేశాని పూజ ఇంపుగా చేసో, ఇంపుగా చేసో. ఏ గణపతన్నాడు ఎటువంటి వాడే, ఎటువంటి వాడే. అవుతే నాయన. అరే బాబు, ఏ ఊరు మీది? వల్లూరు. బాబు మళ్ళీ శనివారం సంబరం ఉంది, ఆ సంబరంకే నువ్వు వచ్చి.
రాజమండ్రి.
ఏంటండి? వాసంశెట్టి సత్యవతి గారు దర్గాతల పేరు మీద, దర్గాతల పేరు మీద 116 రూపాయలు అంటే మాకు నేర్పిన గురువు గారు ఇంటి పేరు కూడా వాసంశెట్టి వారు.
కానికిచ్చారు.
అయితే ఏడుకొండ వారి పేరు చెప్పి 116 రూపాయలు తొక్కెడు భూదేవి తాండల వారు కౌరుల వారు అయ్య దండాల దండాల దరగమ్మ నీకు మా దండాల దరగమ్మ.
కానికిచ్చారు.
ఏ ఏ వెయ్యి కాల దరగమ్మ ఏ యాపార దరగమ్మ దరగమ్మ. అవుతే నాయన ఏం పేరు? అక్షయ్ కుమారా?
సగం మీరు అమౌంట్ మా వాడికి ఇచ్చేయండి మీరు.
ఏ అమౌంట్ అంటే తిరిగి మీరమ్మకి ఇవ్వాలా?
మీ చదివింపులు గట్రా మా వాడికి సగం ఇచ్చేయండి.
ఏమండి గురువు గారు, ఆయన ఏమంటున్నారంటే మీకు చదివించిన అన్ని ఇచ్చేసారనుకో, అంతకంత వేసి ఇంకొక అంత ముట్ట చెప్తాను అంటున్నారండి.
గుంటూరు వారు పేరు సుబ్రహ్మణ్యం గారు దర్గాతలకి ఏమిస్తే ఏముంటుందని 116 రూపాయలు తొక్కెడు భూదేవి తాండల వారు
కానికిచ్చారు.
ఇటువంటి రూపాయలు పడిన రూపాయలు కొలవడు మంగాదే భూమి నుంచారి ఎల్లవల్లప్పుడు కావాలి రక్షించాలి గోవిందే. తొలి పొద్దు పడవంగానే దుర్గమ్మ, నా తల్లి దుర్గమ్మ, ఓ తల్లి దుర్గమ్మ. ఏ తొలి పొద్దు పడవంగానే దుర్గమ్మ, నా తల్లి దుర్గమ్మ, నా తల్లి ఓయమ్మ. ఏ నీ పరమ భక్తులమ్మ దుర్గమ్మ, నా తల్లి దుర్గమ్మ, ఓ తల్లి దుర్గమ్మ. ఓయమ్మ.